To Voice of Komali Family అండి. అందరికీ నమస్కారము. ఈ మధ్య నేను చాలా రోజుల వీడియో పెట్టక కారణాలు ఏవైనా కానీ, ఈరోజు మా కోడలు చికెన్ బిర్యానీ చేస్తుంది. అది ఎలా చేస్తుందో మీకు చూపించాలనుకున్నాను నేను. ఒకసారి చూపిస్తాను ఉండండి. ఈ రైస్ అండి, రైస్లో జాజికాయ, జాపత్రి, షాజీరా, చెక్క, లవంగాలు, యాలకులు, ఆ కస్తూరి మేతి అన్ని వేసి, బియ్యం కడిగి అన్ని వేసి నానబెట్టింది. ఎంతసేపు నానాలమ్మా? హాఫ్ అన్ అవర్ నానాలి అంట. ఇది ఇది పక్కన పెట్టి ఇంకా నెక్స్ట్ చూపిస్తాను. చికెన్ అండి ఆల్రెడీ స్టార్ట్ చేసింది మా కోడలు. దీంట్లో చెక్క, లవంగాలు, యాలక బుడ్డలు, అన్ని మసాలా దినుసులన్నీ వేసి మిక్సీకి వేసింది. వెల్లుల్లి, అల్లము, కొత్తిమీర అన్ని వేసి మిక్సీకి వేసి, కొంచెం కారం వేసి, పుదీనా అన్ని వేసి మిక్సీకి వేసి కలిపి పెట్టింది.
పుదీనా,
ఇది కుక్ అవుతుంది. ఇంకా తర్వాత చూపిస్తాను మీకు మళ్ళీ. ఈ సైజు పెరుగు కూడా వేసింది. ఈ సైజు పొట్లము పెరుగు కూడా వేసింది. ఇందులో పెరుగు అన్ని వేసి కలిపి ఇది కూడా హాఫ్ అన్ అవర్ నాననిచ్చి ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసింది. ఇది ఉడుకుతుంది. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను మీకు. ఓకే, ఒక ఐదు ఆరు ఆనియన్ కట్ చేసిందండి. కట్ చేసి అవి ఆనియన్ ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆయిల్లో వేయించి పక్కకు తీసుకోవాలా. ఈ టెన్ మినిట్స్ ఉడికి ఉడికిచ్చి ఉడికించినామండి. ఇది పది నిమిషాలు ఉడికింది. తర్వాత ఇప్పుడు ఇక్కడ
కొత్తిమీర, టమోటా.
ఇందాక చెప్పాను కదా మసాలా దినుసులు అన్ని వేసి ఒక హాఫ్ అన్ అవర్ నానిచ్చిందని. ఇప్పుడు పొయ్యి మీద పెట్టింది. ఈ ముక్కాలు భాగం కదా, సెవెంటీ పర్సెంట్ ఉడకాలి. ఉడికిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇందులో వేయించిన ఆనియను వేయించిన ఆనియను కొత్తిమీర వేసింది. ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన రైస్ ఇందులో వేస్తుంది. అంతా దీని మీద పరచాలన్నమాట. ఇలా అన్ని బియ్యం అంతా చూడండి, ఇలా సెవెన్ టు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది. ఇలా ఉడికినచ్చి అంతా ఆ చికెన్లో వేసేసాము. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెడతాము. కొంతసేపు పెట్టి అదేమంటారు, దమ్ముకు వదలాలన్నమాట. సెగన పెట్టాలి కాసేపు.
ఇప్పుడు ఇందులో కొన్ని మిగిలిచ్చిన ఆనియన్ అన్నీ వేసినాము. తర్వాత కొత్తిమీర వేసినాము. పుదీనా ఉంటే ఇంకా కొంచెం పుదీనా కూడా వేసుకోవచ్చు. పచ్చిమిర్చి వేసినాము, కొంచెం నెయ్యి వేసినాము. ఇప్పుడు దీన్ని దమ్ముకు పెడతాము. దమ్ అయిపోయింది. అంతా ఇలా ఒకసారి అంతా కలబెట్టేసి అంతా మొత్తం కిందిది పైది అంతా
వేడి వేడి బిర్యానీ రెడీ.
కలబెట్టేసి తిప్పేసినాము. చూడండి, వేడి వేడి బిర్యానీ రెడీ అయిపోయింది. ఇది ఇంకా ప్లేట్లకి సర్వ్ చేసుకొని తినడమే ఇంకా అలా. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.